ఇన్సాన్. జై భీమ్, జై భీమ్. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని. దేవుళ్ళు దయ్యాలు, దేవుళ్ళు దయ్యాలు, స్వర్గాలు పరలోకాలు నమ్మద్దు మూఢనమ్మకాలని. జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, ఈరోజు జ్ఞానగృహ సందర్శనలో భాగంగా పడమటలో ఖిలావరంగల్లు కోటలో ఉన్నటువంటి సంధ్యా ప్రభాకర్ అన్న వాళ్ళ గృహాన్ని సందర్శించాము. మరి అన్నవాళ్ళు ఒక ముప్పై సంవత్సరాలుగా ఎలాంటి దైవంతో సంబంధం లేకుండా కష్టాన్ని నమ్ముకొని జీవిస్తూ ఉన్నారు. ఆటో వేస్తూ అన్న జీవిస్తున్నాడు. నలుగురు పిల్లల్ని విద్య యొక్క విలువ తెలిసి ఇంగ్లీష్ మీడియంలో చదివించాడు. ఇద్దరు కూతుళ్ళు కూడా చక్కగా ఎంబీఏ పూర్తి చేశారు. ఇద్దరు పిల్లలు కూడా డిగ్రీలు పీజీలు చేశారు. మరి చుట్టుపక్కల ప్రతి ఒక్కరూ చర్చికి వెళ్తూ రకరకాల మతాలు మారిపోయి గుడికి వెళ్తూ పోలు దండాలు పెడుతున్న పరిస్థితుల్లో ఒక ముప్పై ఏళ్ల క్రితమే మూఢనమ్మకాలు సరైనవి కాదని అందరికీ చెబుతూ విజ్ఞాన బాటలో నడిచేటువంటి అన్న ఇల్లుని ఈరోజు వెతుక్కుంటూ వెతుక్కుంటూ హన్మకొండ, వరంగల్లు రెండు జిల్లాల ముఖ్య నాయకులు అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ జ్ఞాన గృహంలో ఏ మత చిహ్నాలు లేవు, మంచి పుస్తకాలు ఉన్నాయి. అలాగే ఈ జ్ఞాన గృహంలో చెడ్డ అలవాట్ల వాసనలు లేవు, విజ్ఞాన కుసుమాలు ఉన్నాయి. మరి ఎంతో చైతన్యంతో ఉన్న ఈ కుటుంబం ఈ ప్రాంతానికి ఒక దివిటీ లాంటిది. అంతేకాకుండా మరి అన్న రానున్న రోజుల్లో కూడా తమ పిల్లల్ని కూడా ఏదో ఒక మతం చేతిలో పెట్టి పెళ్లిళ్ళు చేయకుండా మనిషిని మనిషి గౌరవించే పెళ్లిళ్ళు, బాబాసాహెబు బుద్ధుడు చూపిన పద్ధతిలో తమ కూతుళ్ళకి తన కుమారులకి పెళ్లి చేస్తానని చెప్పడం నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా అన్న ఇంటిని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం మరి హన్మకొండ అధ్యక్షులు మోహన్ అన్న, ఇటు వరంగల్ అధ్యక్షులు రాజ్కుమార్ అన్న, అలాగే మా వర్కింగ్ ప్రెసిడెంట్ దానం శంకర్లింగం గారు, అలాగే మా ఉద్యమ ముఖ్య నాయకులు కోడెల ప్రసాద్ అన్న, ఇంకా అందరం ఇక్కడికి రావడం జరిగింది. బస్కే కుమార్ అన్నతో పాటు మా బిడ్డ శైలు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భాన్ని ఉద్దేశించి మరి అన్న ప్రభాకర్ అన్న ఒక మాట తన అనుభవాల్ని పంచుకోవాలని హృదయపూర్వకంగా కోరుతున్నాం.
వెనక నీ వెనకనే ఉన్నాడు.
అన్న నువ్వు దగ్గర రానా కెమెరామెన్. జై భీమ్. వర్ధిల్లాలి ప్రభాకరు సంధ్యల కుటుంబం. ఆదర్శం ప్రభాకరు సంధ్య అక్క వాళ్ళ కుటుంబం.
నాకు ఈ Bairi Naresh అన్న వాళ్ళ వీళ్ళందరూ అందరూ మీ సంజీవ లాంటి వాళ్ళు, ఈ అన్న లాంటి వాళ్ళు రావడం నాకు చాలా గర్వకారణం.
అన్నదమ్ములందా ఇట్రా, ఈ ఫోటోలు ఫోటోలు తీస్తాం రా.
తలెత్తుకొని నేను ఇప్పటి వరకు తలదించకుండా ఉన్నా.
అందరం పడాలా దాంట్లో.
ఎప్పుడో ఒకప్పుడు అంబేద్కర్ ఆశయం నాకు దొరుకుతుంది.
నేను ముచ్చట చెప్పేది నేను.
అదే ఆశయంతో నేను మ్యారేజ్ చేసుకున్నా. నా పిల్లలు కూడా నా నమ్మకాన్ని వమ్ము చేయలే. ఇప్పుడు నా పిల్లలు నా నా మాట వినడమే నేను గొప్పగా భావించిన. నాకు తలెత్తుకునే ఒక హేతువాద సంఘం నాకు దొరికింది. నాకు దాని బాటలో మేము నడుస్తామని నేను ఖచ్చితంగా చెప్తాను.
మరి అన్న ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ క్రితమే తాళి కట్టకుండా పెళ్లి చేసుకున్నటువంటి చరిత్ర.
జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్,
మరి మన మధ్యలోనే ఉన్న సంధ్యక్క, అక్క మీ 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 అనుభవాలు పంచుకోండి.
రండి.
మాకే చెప్పండి, కెమెరాకి మాకే చెప్పండి.
అట్లా ఫస్ట్ మా బాబు వాళ్ళు కవల పిల్లలు ఫస్ట్.
అది చూసి మాట్లాడు.
నాదికే చెప్పక్క, పర్వాలేదు.
అయితే ప్రెగ్నెంట్ తోటి ఉన్నప్పుడు నేను మాలతి దగ్గర, మాలతి హాస్పిటల్ పోయినప్పుడు ఆమె ఫేమస్ డాక్టర్ అమ్మ. అక్కడికి పోతే కాళ్ళకు మట్టెలు, కాళ్ళు మెడల అదే అందరు పరిశాన్గా చూస్తారు నన్ను, ఏంది ఈమె ఇట్లున్నదని. ఒక ఆమె అడిగింది నర్సు, ఏందమ్మా నీకు పెళ్ళి అయిందా అని అన్నది. అంటే అయిందమ్మా. మరి అయితే మట్టెలు లేవు తాళ్ళు లేదు ఏంది అంటే నేను మాది ఇట్లా
దండల పెళ్ళి.
పూలదండలు మార్చుకున్నామమ్మా మేము, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్ష వివాహం చేసుకున్నామని చెప్పి. అవును అట్లా చేసుకుంటున్నాయి వాళ్ళు మట్టే ఉన్నాయి అన్నయ్య. తర్వాత వచ్చింది మా అమ్మ, మా అమ్మ నాతోటే ఉన్నది. ఏందమ్మా నువ్వు ఇంతమందితోటి ఇట్లా అనడం అవసరమా, మేమే చేపిస్తాం తీ అని వాళ్ళు చేపించారు. చేపించిన ఒక మట్టలే ఉంటాయి నాకు ఇప్పటివరకు.
కాదక్క, మరి పెద్ద పెద్ద ఇల్లులు బంగారాలు ఏమి లేవు.
ఏం లేవు, వీళ్ళే మా ఆస్తులు.
మరి మీ మీ శ్రమను, మీ కష్టాల్ని, త్యాగాల్ని వాళ్ళు గుర్తు పెట్టుకునేటట్టు పెరుగుతారా, లేకపోతే మా అమ్మ నాన్న మాకు బైక్ కొనియలే, నాకు స్కూటీ కొనియలే అని బతు?
ఉన్నదా గుర్తు పెట్టుకుంటాను. అబ్బో అదేం లేదు, అదేం లేదు. వాళ్ళు మేము చెప్పినట్టే వింటారు వాళ్ళ పిల్లలు.
జై భీమక్క, జై భీమ్. చాలా సంతోషం.
పేర్లు పేర్లు మంచి పేరు అయిపోయిందిగా పేర్లు.
పిల్లలు పేర్లు ఏం పేర్లు పెట్టారక్క?
నీ పేరు చెప్పను.
సూర్య, చంద్ర.
సూర్యచంద్ర వాళ్ళ కవల పిల్లలు ఇద్దరు.
మామూలుగా కవల పిల్లలందరికీ ఏం పేరు పెడతారు తెలుసా?
రామలక్ష్మణులు, రాములు
ఏం పేరు పెడతారు?
మా మామతోడుగా ఎదుర్కొనేవాడిని. మా మామ అయ్యా, నేను అయ్యగారిని అడిగిచ్చిన, అయ్యగారిని అయితే రామలక్ష్మి అన్న, మా మామ అయ్యా మీ ఇద్దరు కవల పిల్లలు మాకు అందరు ఆడ సంతానమే, మా మా పెద్ద బిడ్డకు ఇద్దరు బాబులు అయ్యిండు, ఇద్దరు బాబులు రామలక్ష్మణ్ పెట్టమని అయ్యగారు అంటే, అరే రామలక్ష్మణ్ లే బాబు, ఆయన చరిత్ర నేను చదువుకోలే కానీ అందరు అంటారు మా ఆరు నెలలకే ఆ భార్య కొట్టిండు, ఆ భార్యను వందేళ్ళు చదువుకోలే. నిజంగా నేను ఆ భార్యను చదువుకున్నట్టు నేను నేను సూర్యు ప్రకృతి ఇచ్చిన మనకు మన సంపద అంతా పెరిగింది అంటాను కదా చదువుకున్న వాళ్ళు. కనిపించే సూర్యుని నమ్ముదామే, నేను సూర్యచంద్ర పెట్టినా, నేను రామలక్ష్మణ్ పెట్టాను అంటే సూర్యచంద్ర పెట్టినా.
బిడ్డల పేరు ఏం పెట్టినావు మరి?
మా బిడ్డల పేరు వెన్నెల పేరు మేమే పెట్టి మా మా అత్తయ్య వాళ్ళు ఫంక్షన్ చేద్దామంటే పోలే ఆడికి
కాదు, మీ పిల్లల పేర్లు
వెన్నెల మేఘన
మేమే పెట్టుకున్నాం.
ఒకరు సూర్య, చంద్ర, వెన్నెల, మేఘ.
వాళ్ళ వెంట్రుకలను కూడా మేమే గీకినాం.
మేఘన మేము
మా భార్య వెంట్రుకలు అక్కడ తీయాలి ఇక్కడ తీయాలి మేము.
మీరే తీసింది.
వెరీ గుడ్. పరిశోధకుడు ఇక్కడనే గొప్ప.
కాదు, అయితే వీళ్ళ పిల్లల పేర్లు బాగుండు కాదు, వీళ్ళ పేర్లు కూడా సంధ్య, ప్రభాకర్, వీళ్ళ పేర్లు కూడా ప్రకృతి ఉంది.
ఆ, ఆ, ప్రకృతే.
కానీ
పరిశోధకుడు ఇక్కడ పుట్టిండు మొదలే, మనం వెనకొచ్చినాం.
కాకపోతే వీళ్ళ పిల్లలే భక్తులు అవుతారని నాకు డౌట్ ఉన్నది.
కాదు కాదు కాదన్న, ఇంత వయసు వచ్చినాక మీరు ఇంకా పోలే అంటే ఇక పోరు అంతే.
కారా
వాళ్ళకు సైన్స్ శాస్త్రీయమైన అవగాహన వాళ్ళకు ఉన్నది, వాస్తవాన్ని నమ్మే గుణం ఉన్నది కాబట్టి నేను మా వాళ్ళకు మొక్కుతాను, మా భార్యకు మొక్కుతాను.
వెరీ గుడ్. వాస్తవాన్ని నమ్మాలి.
ఎందుకు అంటే నేను వాళ్ళు కాపాడు కాబట్టి నేను వాళ్ళ మొక్కుతాను.
నీ గౌరవాన్ని వాళ్ళే కాపాడతారు కాబట్టి.
నేను ఇప్పుడు నేను గర్వంగా ఉన్నా అంటే వాళ్ళు నా భార్య, నా పిల్లలు.
Very good, very good.
మరి వీళ్ళ పెళ్ళి ముహూర్తం చూచేద్దామా, కులం చూచేద్దామా, అయ్యగారిని పిలుద్దాం?
మళ్ళీ నేనేం గుర్తు నా పిల్లలకే ఒప్పుకుంటారు, నేనేం గుర్తు లేదా?
కాదు, పెద్ద పెద్ద కమ్యూనిస్టులే ముహూర్తాలు చూచేస్తారంట.
కమ్యూనిస్టులు అంటే వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది అన్నట్టు ఉండాలి.
మరి పెద్ద అంబేద్కరిస్టులు కూడా అటు బుద్ధుని దారిలో కాకుండా పోతూనే ఉన్నారా?
అంటే వాళ్ళు చేతగాని వాళ్ళే అనుకుంటా నేను, చేతగాని వాళ్ళే అనుకుంటా అట్లా.
కాదే, ఇప్పుడు ఆ బిడ్డల పెళ్ళి ఎట్లా చేయాలనో నీ ఇష్టం, కానీ ఎవరిని పెళ్లి చేసుకోవాలనో అనేది నీ ఇష్టమా వాళ్ళ ఇష్టమా?
వాళ్ళ ఇష్టం.
సూపర్. ఇలా కార్డు ఉందా? ఇంకా ఇంకా దాచిపెట్టిరా? అరే బిడ్డ మీ ఇష్టం అటరా, మీ ఇష్టం ఏదో నాకు చెప్పుర్రి, వీళ్ళకి చెప్పకపోయినా మీ అన్నలకి చెప్పకుర్రి, వాళ్ళు ఫైటింగ్లు చేస్తారు మళ్ళా.
వాళ్ళు చెప్పారు మా వీళ్ళ నేనేమన్నా మా నలుగురు మా నలుగురు పిల్లలకు మొక్కాలి, నా భార్యకు మొక్కాలి అంటే అర్థం
మొక్కుడు ఎందుకన్నా హగ్ చేసుకుంటే చాలు ఇట్లా.
మొక్కడం అంటే నేను చాలా గొప్ప విషయం కదా అది. ఇప్పుడు నా మాట వమ్ము చేయకుండా ఉన్నారంటే
ఇప్పుడు నేను ఈ మీద మొక్కాలన్నట్టుగా ఇప్పుడు నన్ను ఓహో, మా వివాహానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇది తేదీ సాయంత్రం ఆరింటికి. అబ్బా, డ్యూటీ పోయిన వాళ్ళు ఏమైనా పనికి పోయిన వాళ్ళు పోయి రావచ్చు. స్థలం ఖిలా వరంగల్ పడమట. సంధ్యా ప్రభాకర్. కథం అయిపోయాయి. ఇట్లుంటే అయిపోయాయి. ఎన్నో పేర్లు ఏమేమో పెట్టి కార్డు ఇంత పెద్ద కొట్టి
దూరం నుండి చూస్తే పవన్ కళ్యాణ్ లెక్క కనబడతాండే. దూరం నుండి చూస్తే పవన్ కళ్యాణ్ లెక్క కనబడతాను.
ఎంత బాగుంది
తొంభై
ఇంతే కార్డు
సింపుల్, చాలా బాగున్నది.
అన్న, సూపర్ కార్డు అన్న.
ఉమ్.
ఫోటో కూడా మళ్ళీ గౌరవించే పైన స్క్రీన్ గౌరవించారు.
ఈ అక్కదే పై లెవెల్ చేసిర్రు కానీ
స్క్రీన్ గౌరవించారు.
ఇప్పుడు అలాంటి కార్డులు ఎక్కడ వస్తాయి అన్న? ఇప్పుడు అలాంటి కార్డులు లేవు అసలు ఇక.
అది లేవు ఇప్పుడు అసలు, అంత మోడల్ మోడలింగ్ మారి
అంతే జాలు. ఇట్లా ఇస్తే దీని మీద కవరు కూడా ఏం అక్కర్లేదు.
అంతే.
ఇది కొట్టించినాక ఇదే ఈ కార్డులే మాకున్నని అని ప్రెస్ అయినా అన్నాడు.
ఎవరన్నా
ఇంతవరకు ఎవరు కొట్టియలే. భార్యను భార్య నేను ఎవరికైనా చూపించి గిరాకీ చేసుకుంటామంటే వాళ్ళకే నేను కొన్నే కొట్టించిన పైసలు లేక కొట్టి ఒక కొన్ని తీసుకున్నాడు ఆయన.
ఆ.
ఇక ఇళ్ళకెళ్ళి మా అత్తగారు వాళ్ళు మా మామ వచ్చి పో, నువ్వు నువ్వు నేను కట్టం వేయలే, నేను డబ్బులు వేయలే, ఇళ్ళకెళ్ళి పైసలు ఖర్చు పెట్టి చేసినావయ్యా, నేను నాకు కొన్ని మా మా సీట్లో పంచుకుంటా, మా మా మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు యజమాని ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చుకుంటా అంటే తీసుకుపోయాను, నీకంటే ఎక్కువ లేదు ఇచ్చేసారు.
ఆ. అవు, మా మా డిపార్ట్మెంట్. ఉమ్.
నేను పోతానా? మీరు
ఆ. చలో అందరికి జై భీమ్, జై భీమ్.
ఇక్కడ ఉంటాను, ములుగు దగ్గర ఉంటా.
అవునమ్మా.
అంబేద్కర్ వారసులు.
ఇంకా సంతోషం, మంచి కుటుంబాన్ని కలిసినాం అక్క.
మంచి
మీ ఒక్క కుటుంబమే కాదు చూసిరా, మనతోటి ఎన్ని కుమారన్న మనతోటి చాలా కుటుంబాలు ఉన్నాయి.
బాగుంది, బాగుంది.
మనం మనం పోయి కలవక ఎక్కడికక్కడనే పెద్ద వృక్షమై అన్నీ ఉన్నాయి చెట్లు. మనం పోయి పండ్లు కూరగాయలు తెంపక ఏమంటావు ప్రసాద్? ఇప్పుడు ఈ ఇంటి దగ్గర రాకపోతే ఈ వీళ్ళు గొప్పగా బతికేటోళ్ళే, మనకు సంబంధం లేకుండా గొప్పగానే ఉంటారు. కానీ ఆ కరెక్ట్. హాయ్ హాయ్ బ్రదర్. కలవాలి, పోవాలి.
మేము అక్కడ చమన్ దగ్గర మేము ఏడు నాగరం పోయిస్తుంటే జరిగిందని మేము ఖండిస్తూ అక్కడ ఒక ప్రోగ్రామ్ చేసాం.
అవు అన్నా. ఆహా.